Hi friends, welcome to Bonthala Varshini channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మా పాప వర్షినికి డ్రెస్సులు తీసుకొచ్చామండి. మొత్తం సెవెన్ డ్రెస్సులు, ఫైవ్ ఫోర్ ఇవి మా పాప తీసుకొచ్చామండి. ఇప్పుడు మీకు చూపిస్తాను డ్రెస్సులు ఎలా ఉన్నాయనేది. ఇవి పక్కకు పెట్టేసి చూపిస్తాము. ఓకే అండి, ఫస్ట్ డ్రెస్ కాటన్ డ్రెస్.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అండ్ చాలామంది ఆలర్జీ ఆర్డర్లో ఓకే, మామూలుగా
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వైట్ పెయింట్స్ వచ్చినాయి, వైట్ పెయింట్ వచ్చింది. వీటికి ఈ స్టిచ్చింగ్ చేశాను
మామూలుగా
ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ సెకండ్ డ్రెస్, ఇది నేను క్లాత్ తీసుకొని నేనే స్టిచ్చింగ్ చేశానండి. చూడండి,
Most of every చాలా మంది
కాటన్ బట్ట తీసుకొచ్చి కుట్టాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి నేనే షాప్లో తీసుకొచ్చి వీటికి కుట్టిన. ఎలా ఉందో చెప్పండి. కుట్టడం చాలా ఈజీయే. ఫుల్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టాను.
జనరల్గా మెజర్ చేయాల్సిన అవసరం లేదు.
ఒకవేళ లూజు టైట్ చేసుకోవడానికి ఇవి కూడా పెట్టాను సైడ్కు.
బట్ నా పిల్లలు కూడా కొంచెం ఎక్కువగా పిల్లలు చేయడం వల్లనే మెజారిటీ ఆఫ్ పిల్లలు
చూడండి ఫ్రెండ్స్, ఇవి పెద్దగా చిన్నగా అవడానికి పట్టీ కూడా పెట్టాను. చూడండి, ఇలా పట్టీ పెడితే కొంచెం బాగుంటుందని చెప్పి పెట్టాను.
So next I tell you అంటే
ఫ్రెండ్స్, ఇప్పుడు మూడో డ్రెస్
ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the అన్నా సరే చాలా మంది హండ్రెడ్
చూడండి.
ఇస్తారు అఫ్కోర్స్ ఇది
మూడో డ్రెస్
ఎవ్రీ
కలర్ బాగుంది కదా ఫ్రెండ్స్, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది.
సో
ఇది షాప్లోనే తీసుకున్నాను దీన్ని మాత్రం, ఇది నేనేం స్టిచ్చింగ్ చేయలేదు.
ముఖ్యంగా కూడా
కలర్ బాగుంది అని చెప్పి తీసుకున్నాను. Full hands.
So ఐదు ఎందుకంటే ఫస్ట్ మనం ప్రైమరీ ప్రైమరీ మ్యాథమెటిక్స్ అయితే వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఒక్క
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగో డ్రెస్
జాస్తి తిరగాల్సిన అవసరం ఉండదు. చాలా వరకు మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఇప్పటికైనా మనకు
చూడండి ఎలా ఉందో.
ప్రతి ఒక్కరు సింగిల్ పేరెంట్స్ సో అన్ని మగవాళ్ళు ఐడియాస్ చేయగలుగుతారు.
ఇది పైన చెంకీలు ఇవి ఇలా వచ్చినాయి. ఇది వైట్ కప్ ఫ్లవర్స్ ఇవి నాకైతే బాగా నచ్చింది.
మగవాళ్ళు. సో చాలా కొంతమంది తెలుగు వాళ్ళు
ఇది ఇది లూజ్ టైట్ చేసుకోవాలి దీన్ని.
పిల్లలు
ఇది కొంచెం బాగా టైట్ ఉంటుంది, లూజ్ చేసుకోవాలి, ఇంకా చేయలేదు.
ఏదైతే ఉంటే కూడా, స్పర్మ్ చాలా తక్కువ ఉంటే కూడా, మీన్స్ బ్యాక్ ఉంటే కూడా న్యాచురల్ స్టెరిలైజ్ కూడా అవుతుంది. I not in morning place two I V F fail కావాలి.
ఇప్పుడు ఐదవ డ్రెస్
ఒక టూ త్రీ న్యాచురల్ ఐవీఎఫ్ ఫెయిల్ అవుతుంది. So these are all high risk transfusion. మేము కూడా చేస్తాము, ఏ ప్రాసెస్ చేస్తాము, ఏ పర్సన్ చేస్తాము. మీరు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇంట్లో స్టాప్ చేయమని చెప్తున్నాము. We have end of the day baby అవ్వట్లేదు
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
సో ఈ టైంలో చాలా
ఈ డ్రెస్ కలర్ కూడా బాగుంది. ఇది మెత్తగా ఉంటుంది,
బాడీలో
అసలు కుట్టదు. సమ్మర్లో కూడా బాగుంటుంది ఇది.
బ్యాలెన్స్గా కొంచెం వెయిట్ తగ్గించుకోవాలి.
వెనకాల వెనకాల చూడండి,
తగ్గించుకోవాలి.
ఇది కాటన్ డ్రెస్, చాలా మెత్తగా బాగుంటుంది. ఇప్పుడు ఆరవ డ్రెస్, ఇది కూడా కాటన్ డ్రెస్. ఇది కూడా కాటన్ డ్రెస్ బాగుంటుంది చూడండి. ఇది ఎల్లో కలర్ డ్రెస్, దీనికి అద్దాలు వచ్చినాయి ఫ్రెండ్స్ చూడండి. ఇది చాలా బాగుంది. అన్నింటికంటే నాకు ఇదే బాగా నచ్చింది. దీనికి బ్లూ కలర్ పట్టి వచ్చింది. దీనికి దీని మీద కూడా పెయింటింగ్ వచ్చింది. ఇది బాగుంది. ఇది
పెయింటింగ్
చూడండి ఫ్రెండ్స్, వెనకాల డిజైన్ ఏం లేదు, ప్లెయిన్ వచ్చింది. కానీ ఈ పట్టికి ప్లే మాత్రమే చుట్టూ వచ్చింది. ఇది painting, design painting. Okay friends, నాకు అన్నింటికంటే ఈ డ్రెస్ బాగా నచ్చింది. మా పాపకు మాత్రం వేరే నచ్చింది అని చెప్పింది. అది ఏం డ్రెస్ అనేది చెప్తా లాస్ట్కు. మీకు ఏ డ్రెస్ నచ్చిందో మీరు కామెంట్ చేయండి. చూడండి, లాస్ట్ డ్రెస్ వైట్ కలర్. ఇది మా పాపకు నచ్చిన డ్రెస్ చూడండి. లాస్ట్ డ్రెస్ వైట్ కలర్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది మీద బాగా వచ్చింది. ఇది తీయొచ్చు పెట్టచ్చు, పిన్నిస్ లాగుంది. ఇది వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ అన్నింటికంటే. మొత్తం ప్లెయిన్గానే వచ్చింది, కాకపోతే మధ్యలో ఎలాస్టిక్ వచ్చింది, చిన్నగా పెద్దగా అవుతుంది. ఫుల్ హ్యాండ్స్, చేతులకు కూడా ఎలాస్టిక్ వచ్చింది, చిన్నగా పెద్దగా అవడానికి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా పాపకి ఇది అన్నింటికంటే బాగా నచ్చింది.
ఇప్పుడు పాయింట్లు ఇవి. ఇప్పుడు ఇవే మోడల్స్ వస్తున్నాయంట ఫ్రెండ్స్. ఇవి ఇది వైట్ కలర్, ఇది కూడా ఎలాస్టిక్. ఇవి షైనింగ్ పాయింట్స్.
నేను
ఇది వైట్ కలర్, విప్పడం ఎందుకు.
ఏ ఏ ప్రాజెక్ట్లో వర్క్ చేయాలో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇవి ankle cut pants, cotton ankle cut. ఇప్పుడు ఇవే మోడల్స్ వస్తున్నాయి. ఎలాస్టిక్ ఉంటుంది ఫ్రెండ్స్, చిన్నగా పెద్దగా చేస్తూ ఉంటుంది, చిన్న సైజ్ పెద్ద సైజ్ అని.
నా కంపెనీ
ఇప్పుడు ఇవే ఫ్యాషన్గా నడుస్తున్నాయి ఇలా.
నా కంపెనీలో ఉద్యోగం ఉండడం కంటే నీకే బెటర్. వెయ్యి మంది ఫ్రెండ్స్ని
నెక్స్ట్ ఇవి షైనింగ్ ప్యాంట్.
పాటు కంపెనీలో ఎలాంటి ప్రాజెక్ట్స్ పంపుతాను,
ఇవి షైనింగ్ ప్యాంట్. ఇది వీటికి కూడా ఎలాస్టిక్,
కానీ ఈరోజు
తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు.
పనిచేస్తే ఏదైనా ప్రాక్టికల్.
నీ సొంత కంపెనీలో నువ్వు బాస్ అనిపించుకోవడం కంటే నా కంపెనీలో నువ్వు ఎంప్లాయీగా ఉండడమే నీకు గొప్ప
ఇవి కూడా సేమ్. నెక్స్ట్ చున్నీలు,
మీకోసం పనిచేయడానికి నాలాంటి
ఇది వైట్ కలర్,
కానీ
ఇవి రెడ్ కలర్ చున్నీలు, చాలా పెద్దగా వచ్చినాయి. వీటికి ఆఫర్ వచ్చింది ఫ్రెండ్స్, హండ్రెడ్కు త్రీ చున్నీలు. ఇవి ఇవి రెడ్ కలర్ చున్నీలు, చాలా పెద్దగా వచ్చినాయి. వీటికి ఆఫర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇవి హండ్రెడ్కి త్రీ చున్నీలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ డ్రెస్సులు చూడడానికి ఎలా అనిపించాయో చెప్పండి.
మా పాప కూడా ఈ డ్రెస్సులన్నీ వేసుకుంది. చూసే మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు చూపిస్తూనే ఉంటాం. Thank you, bye.